Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
నీ కాళ్ళు మొక్కుతా మేడం, పదే పదే కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా.
తల్లి తల్లి కూర్చో కూర్చో అమ్మ కాదు.
నాకు వద్దు మేడం, నాకు నడవనీకి రాదు,
No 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 no.
నా కళ్ళు ముంగట ఉండదాడు.
మాకు ఎంత సాధ్యమవుతుందో అంత చేద్దామమ్మా.
ఏదో చేద్దాం, ఆగమ్మా, ఏడవకు అమ్మా. మనందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా కన్న కొడుకే తల్లిదండ్రుల్నే ఇబ్బంది పెడుతూ రకరకాలుగా అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి సిచ్యుయేషను. ఆ తల్లి మొరపోయింది అందరి దగ్గర, నా కొడుకుని శిక్షించండి, అరెస్ట్ చేయించండి, సరైన దారిలో పెట్టించండి దయచేసి అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది స్టిల్. చాలాసార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా వాళ్ళ సమస్యకు పరిష్కారం దొరకలేదు, అలాగే కొనసాగుతూ ఉంది సమస్య. ఇంతలోపు ఒక్కసారి మనందరికీ తెలుసు, ఫ్యామిలీ కౌన్సిలర్, అలాగే ఎన్నో సమస్యల్ని అలవోకగా సులువుగా పరిష్కరించినటువంటి ప్రియా చౌదరి గారికి ఈ విషయం తెలిసింది. సో ఆవిడ ఒక్కసారి పిలిపించండి, వాళ్ళ సమస్యకి ఒక సొల్యూషన్ ఇద్దామని చెప్పేసి ఆవిడ చెప్పారు. సో సుమన్ టీవీ ద్వారా ఏం చేయగలుగుతామో ఒక్కసారి ప్రయత్నం చేద్దాము, ఆ తల్లికి ఆ తండ్రికి సరైన న్యాయం ఏమన్నా జరుగుతుందేమో మన త్రూ అని చెప్పేసి ట్రై చేస్తున్నాం. ప్రస్తుతం వాళ్ళు మన స్టూడియోలో ఉన్నారు, అలాగే ప్రియా చౌదరి గారు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే పూర్తిగా ప్రియా చౌదరి గారికి సమస్య తెలియదు. వాళ్ళు చెప్పిన తర్వాత ఆమె ఎలాంటి పరిష్కారాన్ని దీనికి చూపిస్తారు, వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్ దొరుకుతుంది అనేది కూడా ఒకసారి చూద్దాం. అందరికీ నమస్తే అండి. అమ్మ, మీ సమస్య కొంతవరకు తెలుసు మేడంకు, ఒక్కసారి మీరు కూడా చెప్పండి అమ్మా ఏం జరిగింది అనేది చెప్తే ఆవిడ ఒక సమస్యకి పరిష్కారం తీసుకొస్తారు.
సరే మేడం. మేడం డ్యూటీకి వెళ్తాడు, డ్యూటీకి వెళ్తే సాయంత్రం చాయ్ తాగేసి కూర్చుంటాడు, ఇక ఫోన్ ఒత్తుకుంటా పైసలు అంటాడు.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఫస్ట్ ఒక బిడ్డ చచ్చిపోయింది మేడం, ఈ కొడుకు ఒక బిడ్డ ఇప్పుడు 2 నెలలు అయిపోయింది పెళ్లి చేసి లింగంపల్లికి ఇచ్చిన.
ఇంకొక బిడ్డ ఉంది.
బిడ్డ ఉన్నప్పుడు కూడా బట్టలు పెట్టుకొని బయటనే వండుకునేదాన్ని. బిడ్డనేమన్నా ఎలా కొడుతుండే బయటకు వెళ్ళిపోయేదాని.
ఎందుకు?
ఈయన నైట్ డ్యూటీ పోతాడుగా, అరే ఇల్లు బయట కలవడే ఇల్లు ఇస్తలే పైసలు అని ఇటువంటి పెద్ద పెద్ద బాటలు ఉంటాయి కదా మేడం, ఇసిరి ఇసిరి కొడితే ఇవన్నీ తలుగుతాయి మేడం. ఇక్కడ గుద్దుతే ముగ్గు చచ్చిపోతారంట కదా మేడం, ఇక్కడ గుద్దుతాడు అనమాట.
అవును. ఎందుకమ్మా, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు?
మిమ్మల్ని చంపుతా లలితనా,
అంత కోపము ఒక తల్లి మీద ఒక కొడుకు ఎందుకు వచ్చింది?
మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తా, ఈ ఇల్లు నాకు అవుతుంది.
ఆస్తి కోసం.
కిందికేంచి కట్ట పెడితే రక్తం నోట్లకు రావాలి, జర డ్యూటీకి పోని ఆగు, జర్ర నీ తడాక చూపిస్తా. ఇక్కడ గుద్దుతుంటే నోట్ల బట్ట పెడితే నిన్న బొంత 4 మార్తలు చేసి మోకమ్మకి పెట్టిండు మా ఆయన పండుకుండు నిన్న మధ్యాహ్నం.
నిన్న ఈ వ్యవహారం ప్రతిరోజు జరుగుతుందా?
అందరికి ఊరంతా తెలుసు మొత్తం, పుప్పాలు కూడా షేక్పేట, మణికొండ, నార్సింగు మొత్తం పిఎస్ కొల్లకు అడుగుర్రు మీరు, అందరికి ఎరక.
కాదమ్మా, ఇప్పుడు ఇంతమందికి తెలిసిన విషయము నేను ఒక్క విషయం అడుగుతున్నా, మీరున్నటువంటి ఏరియాలో ఎవ్వరూ కూడా నీ కొడుకుని వారించేటటువంటి ప్రయత్నం ఎవరు చుట్టుపక్కల వాళ్ళు చేయలేదా?
చెప్తారు మేడం, ఇట్లా నీకేమన్నా మందు ఉందేమరా, నువ్వు ఇట్లా తాగుతున్నావు, నువ్వు వస్తావా, మీ లంగ రోజుల కక్క ఓపిస్తామా అని అంటారు.
వాళ్ళని ఊరుకోడంట, వాళ్ళని తిట్టడము, వాళ్ళని కొట్టడానికి వెళ్ళడం, పోలీసుని కూడా కొట్టిన పరిస్థితి.
మా ఆయన చెప్తాడు మేడం కొట్టమని, అన్న ఒక్కడ మేడం, అన్న ఒక్కడ కరెంటు షార్ట్
వీళ్ళన్న నేర్పిస్తాడు.
మేనమామ అంట,
ఈడ పెడతాడు మేడం.
మీ అన్న
మా అన్న చెప్తాడు మేడం కొట్టమని, కరెంట్ షార్ట్ ఈడ పెడతాడు, కరెంట్ ఇట్లా పెట్టి ఈ ఇద్దరికి కరెంట్ షార్ట్ పెడతాడు మేడం.
వీళ్ళన్న సొంతమన్న
మా ఆయన చెప్పి కొట్టిస్తాడు మేడం, నేను ఒక్కదానే.
ఫోన్లో చెప్పేస్తాడు మేడం.
ఫోన్లో చెప్తాడు, ఫోన్లో చెప్తాడు కొట్టు
ఎందుకు అతనికి ఎందుకు అతనికి ఏంది నీ అన్న సొంత అన్న?
అంటే ఇల్లు వాళ్ళు ఇప్పించిర్రు అంటే నువ్వు ఇప్పిలేగా, నాయన అమ్మ ముత్తాతలు సంపాదించిన ఇల్లు అది, చిన్న చిన్న రూములు మేడం.
అవును.
నువ్వు చూసినా మేడం, 10 గంపల పెండ కట్టెలు కొట్టుకొచ్చి ఒక గ్యాస్ సంవత్సరం చేసి ఆంధ్ర బ్యాంక్ దగ్గరికి ఇల్లులో పని చేసి 4 గంటల 3 8 ఈయనకు టిఫిన్ కట్టి ఆవిర్స్ వస్తుండే, రామకృష్ణ థియేటర్ జ్యోతిలా
నేను చూసిన.
జ్యోతి ఆడి విజయంలో చేస్తాడు.
చేస్తుండే. ఇక పిల్లలకు టిఫిన్లు కట్టి బస్సులు ఎక్కించి ఆంధ్ర బ్యాంక్ దగ్గరికి ఇల్లులో పని చేసి ఒక గ్యాస్ సంవత్సరం చేసిన మేడం. ఇట్లా కొడతాడు. ఇక మాకు ఇట్లుంది, నాకైతే వద్దు తీసుకుందామని అట్లా అట్లా
అంటే ఆ ఆస్తిని మళ్ళీ అతను చేజిక్కించుకోవటం కోసం వాళ్ళ అన్న చేస్తున్నటువంటి ప్రయత్నంగా వాళ్ళు బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ విషయం ఏంటంటే ఇతను దుర్మార్గాన్ని పెంచి పోషించే వ్యక్తి కూడా ఇక్కడ వాడు కూడా దుర్మార్గుడే, వాడు కూడా క్రిమినలే.
ఖచ్చితంగా. అవును అవును, శిక్షకు అర్హుడే.
ఇప్పుడు విషయం ఏంటంటే అతను తెర మీదకి రాకుండా ఇంత ఒక ఆడపిల్లండి, ఒక తోడబుట్టిన ఆడపిల్లని ఆ ఆడ
అవును అవును,
రాఖీ కట్టనీకి వస్తే
మనిషిని పట్టుకొని ఆ దరిద్రుడు అట్లా చేస్తున్నాడు అని అంటే కనీసము అమ్మా వాడికి భార్య బిడ్డలు లేరా?
అదే కదా.
మా ఆయనకా మేడం, మా ఆయనకి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు మేడం. అది రాఖీ కట్టనీకి పోతే ఎందుకు వచ్చిన రాఖీ కట్టనీకి అంటే మా వచ్చేసిన మేడం.
మిమ్మల్ని అన్నాడా?
ఫోను ఎవరు దగ్గర ఫోన్ మేడం, అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు మేడం.
అసలు కాదమ్మా,
ఇంట్లోకి రానియరు మేడం.
బీఆర్ వాళ్ళు ఎవరన్నా తిన్నావా ఆంటీ అంటే తినలేను అంటే ఇంత కూర ఇంత అన్నం ఏమైనా ఇస్తే తింటా మేడం. తిని పండుకుంటే రూమ్లో పండుకుంటే బయట నుంచి గొల్లెం పెడతాడు మేడం. నాకు ఒంటెలు ఆగుతుందా మేడం, ఒంటెలు వస్తుంది మేడం. తిన నైట్ డ్యూటీ పోతాడు.
కాదమ్మా, ఎన్నాళ్ళ మట్టి ఇంత నరకం భరిస్తున్నావు నువ్వు?
7వ క్లాస్ నుంచి ఇంతే తాగుతాడు. 7వ క్లాస్ నుంచి మొత్తం దోస్తులు ఫోన్ చేశారు, ఫోన్ తీసుకుంటే ఫోన్ నంబర్లు ఉంటాయి.
మిమ్మల్ని ఇట్లా మిమ్మల్ని మీ మీద చేయి చేసుకోవడం అనేది ఎప్పటి నుంచి
అంటే కొట్టేది ఎప్పటి
ఓ మస్తు కొడతాడు, నెత్తి
మొదలైంది? ఏ
నుంచి, ఎన్నేళ్ల నుంచి,
వాళ్ళు మొన్న
వయసు నుంచి?
ఏ వయసు నుంచి
రక్తం కారింది. 7వ క్లాస్ నుంచి కొడతాడు మేడం. పైసలు ఇవ్వకపోతే తాగుతాడు కదా మేడం,
అంత చిన్న పిల్లాడు కొడుతుంటే మీరెట్లా ఊరుకున్నారమ్మా ఆ వయసులో?
ఇప్పుడెంత వయసు?
తాగుతాడు కదా.
ఇప్పుడెంత అంటే 7వ క్లాస్ అంటే 11 ఏళ్ళు అంతేగా?
24
అంతే, 11, 12 ఏళ్ల నుంచి
11 ఏళ్ళ నుంచి 24 ఇయర్స్ అంటే 13 ఏళ్ళ నుంచి పడుతున్నావా తల్లి నువ్వు?
ఇప్పుడు మనం మా వదిన వాళ్ళ అత్తకు చెప్తే ఎర్రగడ్డ హాస్పిటల్ అయ్యి నువ్వు ఎందుకు చెప్పలేవు నాగలు అంటే ఏం చెప్పాలా మేడం, ఇల్లు ఇల్లుకు పోయి ఏం చెప్పాలి, మంది ఇళ్ళలో పోయి పండుకొని వస్తాం మేడం. నడవని ఏం
ఏం కర్మమ్మా, ఇంత పెద్ద సమాజం పెట్టుకొని నీ చుట్టుపక్కల ఉన్న సమాజంలో ఎవ్వరు నీకు సాయం
ఎవరు రారు మేడం,
సాయం
రాలేదా
ఎవరు రారు,
చేసేవాళ్ళు
తల్లి?
ఎవరు రారు.
ఏ అమ్మ రాలా?
ఎవరు సాయం చేయరు.
వస్తే ఈడు కొట్టడము తిట్టడము.
నువ్వెందుకు వచ్చినవే నా అని అంటాడు మేడం.
బాబోయ్!
మొత్తం బట్టలు ఇప్పేస్తాడు, అట్లా చేస్తాడు madam.
అన్నీ బూతు మాటలు.
He's a psycho.
Psycho.
ఇప్పుడు నిరుపమ అసలు కన్న తల్లిని అంత దరిద్రమైనటువంటి మాటలతోటి వచ్చిన వాళ్ళ పట్ల కూడా ఇలా బిహేవ్ చేస్తున్నాడంటే వాడు 100% సైకో.
మాటలతోటి
వద్దు మేడం, నా కాడు మీరు దవాఖానలో వేయర్రి, ఆడ చచ్చిపోయినా ఆడ ఆయన అక్కడనే చంపేయర్రి. ఒకసారి ఏమైంది, పోలీసులు వేస్తే నా బిడ్డ మా ఆయన ఉన్నారు, అది హాస్టల్ ఉంటుంది అంటగా మేడం, రూమ్ ఉంటుంది అంతగా హాస్టల్ 3000 కట్టాలంటగా, అక్కడ 3000 కట్టినారు, రూములకు పంపించినారు.
అవును.
ఇట్లా కూర్చున్నట్టు నాకు ఫోటో పంపించింది.
రీహాబిలిటేషన్ సెంటర్ అయి ఉంటుంది.
నా బిడ్డ ఏం చెప్పింది, నువ్వు ముఖం చూస్తానా నీకు చూపియ్యా, ఆడు చచ్చిపోతే కరెంట్ షాట్ లేపిస్తాన్నది.
రీహాబిలిటేషన్.
మళ్ళీ 3 రోజులు అయినాక వచ్చి ఏం నేను అక్కడ చాలా గాలి దొరుకుతలేదు, నేను వస్తే ఇంటికి అని మళ్ళీ వస్తా అంటాడు. మమ్మీ ఎట్లా అంటావు అంటే మంచిగా ఉంటే రమ్మాను, లేకపోతే వద్దు అంటే నేను అన్నమ్మా 4-5 వేలు 6 వేలు ఖర్చు పెట్టించండి దెబ్బలకు. అరే 4-5 కోటాలకు మీరా ఒక చంపేస్తే ఇప్పుడు నాకు నిద్ర పడతలేదు, నొప్పులు అవుతున్నాయి.
ఇంటికి వచ్చి మళ్ళీ ఇది మొదలు పెట్టాడు.
ఇంటికి వచ్చి 3 రోజులు అయిన తర్వాత మళ్ళీ నా బిడ్డ ముందర ఏమంటుండు, మీకు ఇద్దరు కుచ్చవాసి బువ్వ పెడతా,
మళ్ళీ ఇలా మామ నేర్పిస్తున్నా, ఇలా మామ నేర్పిస్తున్నా, ఇలా అన్నా.
ఉచ్చవాసి బువ్వ పెట్టరు వాళ్ళకని మా ఆయన చెప్తాడు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ వాళ్ళు ఇస్తారా, ఇప్పుడు పోయినాక మళ్ళీ ఉన్నది మాకు కోటింగ్.
అది ఇప్పుడు మన వీడియో చూస్తే మళ్ళీ మొదలంట.
నిన్ననే కట్టెలు కొట్టుకొస్తా అన్నాడు, నిన్ననే కట్టెలు కొట్టుకొచ్చి ఇప్పుడు చాకులు ఇక్కడ పెట్టుకుంటాడు, చాకులు పెట్టుకుంటాడు, గొడ్డాన్లు అడుగు చూసినారు కదా, గొడ్డాన్లు ఈటరు ఏది దొరుకుతుంది దాంతో కొడతాడు మేడం.
చూసినాను గొడ్డలు అవన్నీ
ఇప్పుడు ఒక్కటమ్మా, ఇన్ని చెప్పారు మీరు, అతను దుర్భాషలాడటం దగ్గర నుంచి, అతను మిమ్మల్ని తిట్టడం దగ్గర నుంచి.
చేతులు వేస్తాడు, ముద్దాడతాడు, నైట్లో ముద్దాడతాడు, చేతులు వేస్తాడు. నేను బయట ఉరికొచ్చేస్తా, మా ఆయన ఉండడు, నా బిడ్డ పెళ్ళి అయిపోయింది అట్లా చేస్తాడు. నేను ఒక్కదానే ఉంటా, కిరాయిలు అక్కడ ఉంటారు. ఒక రూమ్ కాల్ చేయించుకొని కూడా ఒక రూమ్ లో వండుకుంటూ కూడా బయట డోరు అటు ఆ రూమ్ లో వండుకో అంటే రోడ్డుకు ఉంది కదా, ఆ రూమ్ లో వండుకో అంటే మేము తీస్తాం గొల్లెము అంటే తీయనీయడు. నువ్వెందుకు తీస్తున్నావు, నీకెందుకు సాలే, నువ్వెందుకు తీస్తున్నావు దానికి అని ఇట్లా కిటికీలకి చేయి పెడతాడు మేడం.
వాళ్ళని.
ఇట్లా అట్లా పెట్రోల్ పోసి పుల్లగిరి పెడతా నీకు రూమ్ లో అంటాడు.
కాదమ్మా, అసలు ఇంత టార్చర్ అంటే కన్న తల్లి భూమాతతోటి ఎందుకు పోల్చారు అనేది నాకు అసలు ఇప్పుడు అర్థమవుతుంది
ఏంటి అసలు ఇది? సమానం అని అంటారు. అవును అవును.
మేము నాకు ఎల్లమ్మకు ఎంత ఉందో గోస, నాకు
నిజంగా. ఆవిడ 13
10-12 ఏళ్ళుగా.
ఎల్లమ్మకు కన్ను ఎక్కువ ఉంది చూడు గోస. మీరు ఇప్పుడు టీవీలో పెట్టిరంటే ఫోన్లో ఇప్పుడు వాడు మమ్మల్ని మళ్ళీ కొడతాడు. ఇప్పుడు ఇంటికి పోగలే ఇద్దరిని ఒక దగ్గర వేసి కొడతాడు. మీరు చక్కగా చేస్తారా, చక్కగా ఎర్రగడ్డ చేయాలా ఏమన్నా వేయరు మేడం. వాడొద్దు మాకు, వద్దు మా, నీ కాళ్ళు మొక్కుతా మేడం, పదే పదే కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా,
తల్లి తల్లి కూర్చో కూర్చో అమ్మ కాదు, no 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 తప్పు, నో.
నాకు వద్దు మేడం, నాకు నడవనీకి రాదు. మా నాయన నన్ను బంగారం బంగారం అని వేసిర్రు మేడం, నన్ను బంగారాన్ని కథ చేసింది మేడం. మా నాయన ఇందిరమ్మ ఆపరేషన్లు చేయించుకున్నాడు, అప్పుడు కుంటానికి ఇచ్చిన అని చెప్పి ఇల్లు ఇప్పించిండు మేడం. ఈ బంగారాన్ని కథ చేస్తున్నారు.
చూడు తల్లి,
నన్ను కథ చేస్తున్నారు మేడం. నేను నాన్న మాత్రం నా కళ్ళ ముంగట ఉండదమ్మా, నా కళ్ళ ముంగట ఉండదాడు అమ్మా.
కూర్చో కూర్చో నా తల్లి కూర్చో. మాకు ఎంత సాధ్యమవుతుందో అంత చేద్దామమ్మా.
ఏదో చేద్దాం ఆగమ్మా, ఏడవకు అమ్మా,
నీ ఘోష అందరు విన్నారు. చూద్దాము.
ఏడవ.
ఇప్పుడే నేను ఒక్కసారి మేము మాట్లాడతాము, నువ్వు ఏడవద్దు ఒక్కసారి.
పోలీసులతో కూడా ఇప్పుడే మాట్లాడతాం ఆగు అమ్మా.
నిరుపమ గారు, అసలు ఇతను ఎన్నిసార్లు వీళ్ళు కంప్లైంట్ పెట్టినా జస్ట్ అతన్ని తీసుకెళ్ళి కొట్టి ఆ మృగాన్ని మళ్ళీ వీళ్ళ మీదకి వదిలేస్తున్నారు పోలీసు. అసలు ఇంత నీచంగా ప్రవర్తించే వాడి మీద కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టుకు ఎందుకు పంపించట్లేదు పోలీసులు? ఒక్కసారి అడుగుదాము. ఒక్కసారి ఏ పోలీస్ స్టేషన్ అమ్మా?
Nursing PS Madam.
Narsing.
Narsingi PS.
ఒక్కసారి వారికి ఫోన్ చేయండి, మాట్లాడదాము సిఐ గారికి.
Narsing PS.
రాత్రి ఏమంటాడు, ఇంత కారం కలిపేయాల, కారం కలిపితేనే తింటే మిమ్మల్ని గడపార తీసుకొని మళ్ళీ ఒడవాలి. కారం కలుపుకొని తింటాడు మేడం. తంబాకులు వేసుకుంటాడా, ఇవి వేసుకుంటాడా, మళ్ళీ ఇది వేసుకుంటాడు.
బా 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 బా.
అవన్నీ వేసుకొని పొద్దుగాల పొద్దు కోటాలు తాగుతాడు కదా, కళ్ళు కోటాలు. మన మసిలు ఉండడు. ఇక మీద చెయ్యి వేసుకోము, ముద్ద ఆడుకోము, కాలు వేసుకోము. ఇక నేను బయటకు వచ్చేసింది. ఇక బయటకు వచ్చి ఎవరింట్లో నన్ను పోయి వండుకుంటాం, మొన్న గుళ్ళే వండుకుందాం అనుకున్నాం మేడం. ఏం చేయాలి, ఎవరు డోర్ తీస్తలేరు.
ఇప్పుడు ఒక్క విషయం తల్లి, నేనేమంటున్నానంటే ఇప్పుడు మీకు ఇంత సిచ్యుయేషన్ ఉంది, ఇప్పుడు మీరు ఆ ఇంట్లో నుంచి ఒక రీహాబిటేషన్లో ఒక ప్రొటెక్షన్ ప్లేస్లో ఎందుకు ఉండకూడదు?
నేను అదే అడిగాను. అడిగితే ఇల్లు పేపర్లు అడుగుతున్నాడంట.
పాప
ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంటి పేపర్లు కావాలని అడుగుతున్నాడంట.
ఇప్పుడు ఇల్లు నిన్న పేపర్లు అడిగింది మేడం.
అమ్మ ఒక్క విషయం, ఇప్పుడు మీకు ప్రాణాలు ముఖ్యం, ఇల్లు పక్కన పెట్టండి, ప్రాణాలు దక్కించుకుంటే ఎక్కడో ఒక చోట తల దాచుకోవచ్చు. ఇంటి కోసమని మీ ప్రాణాలను పణంగా పెట్టి మీ ప్రాణాలు తీసుకోవద్దు, ఇల్లు ఎక్కడికి పో.
అంటే పాప పెళ్ళి 2 నెలలు అయిందిగా మేడం. అమ్మ అన్నీ వస్తుందిగా మేడం, 2 నెలలు అయింది.
అమ్మా నీ ఇల్లు ఇప్పుడు ఏమన్నా ప్రొటెక్షన్గా ఉందా? నీ అల్లుడిని తెచ్చి పెట్టుకుంటే వాడు ఇదే మాటలు వచ్చి ఇదే కథలు వచ్చి పడుతుంటే ఏం చేస్తావు? ఫస్ట్ అసలు నీ బిడ్డని అరెస్ట్ చేస్తారా లేదా ఫస్ట్ కనుక్కుందాం. అతని సిచ్యుయేషన్ని బట్టి మీరు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అనేది కనీసం అట్లీస్ట్ మా లీగల్ వర్షన్ అన్నా మీరు వినండి.
ఎందుకు ఊరుకుంటారు కానీ
ఇప్పుడు మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎందుకు భయపడుతున్నారంటే మీరు అతన్ని క్షమించారు కాబట్టి భయపడుతున్నారు. లేకపోతే వాళ్ళకి ఎంతసేపు మీ అబ్బాయిని కొట్టడం అనేది. నీ బిడ్డ కాబట్టి మీ మంచితనం చూసి మీ బిడ్డ అని చెప్పేసి అని ఊరుకున్నారు. వాళ్ళ కోపం వస్తే ఊరుకుంటారా? వాళ్ళే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేస్తారు చొక్కా పట్టుకొని.
మొన్న నా బిడ్డ ఉన్నది, నేను అన్నం టమాటా కూర, వాళ్ళు చికెన్ వండుకుంటారు అన్న చెల్లెళ్ళు. చికెన్ వండుకుంటే నేను టమాటా కూర వండి కట్టినా, నాకు టమాటా కూర వేసుకొని గిన్నెలు వేసుకొని నేను పోయి రూమ్లో తిన్నా. ఇక అందులోకి వచ్చి మళ్ళీ గొల్లెం పెట్టి కిటికీలకి చేయి పెట్టి పెట్రోల్ తెస్తా, పెట్రోల్ తెచ్చి పెట్రోల్ పోసి పుల్లగిరి పెడతా అంటే నేను కిటికీలు పెట్టేసుకొని ఇజమ్మా ఇజు అది గొల్లెం పెట్టిండు బిడ్డ బయటకని, గొల్లెం దీ బిడ్డ అంటే ఇక మళ్ళీ గంటన్నర 2 గంటలకు వాడు వండుకున్నాక మెల్లగా వచ్చి ఫోన్ చేసి మమ్మీ డోర్ ఇవ్వాలంటే వచ్చి డోర్ తీసింది మేడం. రోజు ఎవరు తీస్తారు మేడం?
అన్ని వికృత చేష్టలు అనమాట.
వికృతం, అది పర్వర్టెడ్, మామూలు పర్వర్షన్ కాదు ఇది.
పర్వర్టెడ్
డాడీ దగ్గరకు నేను
ఒక స్థితి దాటిపోయింది,
సైకో కూడా కాదు, ఇంకా లెవెల్ కూడా దాటిపోయింది.
డాడీ నీ దగ్గరకు వస్తా డాడీ కుంటాడు కదా, నీ దగ్గరకు వస్తలేడు కదా, నేను వస్తా.
మృగం అమ్మా మృగం.
వా,
నాకు శక్తి ఉందా మేడం? నాకు బలం ఉందా అమ్మా చెప్పు మీరు. ఇప్పుడు ఒక బుక్క నాయన తినిపించిండు, మళ్ళీ చాయ్ తాగి ఉంటా. తినని కూర వండితే కూర కొండపోయి మోరీలో నీళ్ళు పోసిండు. మళ్ళీ పెరుగు ప్యాకెట్ తొక్కు ప్యాకెట్లు కొనుక్కొస్తే తిన్నాం మేడం. ఎక్కడంటే అక్కడ ఎత్తేసి కొడతాడు మేడం, తంతాడు, మస్తు తంతాడు మేడం, కొడతాడు. నెత్తి మీద నెత్తి వలగొట్టిండు, మొన్న నేను నెత్తి వలగొట్టిండు. పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోరు.
ఏమంటారమ్మా అసలు పోలీసులు ఏమంటారు? ఎందుకు
పొద్దుమీకి దాకా ఉంచుకుంటారు, పొద్దుమీకి పంపించేస్తారు.
ఎందుకు కేసు ఎందుకు కట్టట్లేదు నీ కొడుకు మీద? ఇంత దాష్టీక, కన్న తల్లి మీదే వావి వరుసలు మర్చిపోయి వాడు ఇంత దరిద్రంగా బిహేవ్ చేస్తుంటే, ఇంత సాడిస్టిక్ గా రెండు ప్రాణాల మీద దాడి చేస్తున్నాడు వాడు, ఒక స్త్రీ మీద లైంగిక వేధింపులు చేస్తున్నాడు, అది కూడా కన్న తల్లి మీద. మా నిజంగా చెప్తున్నా, పగాడికి కూడా వద్దు తల్లి నీ కష్టాలు, ఎంత శత్రువుకి కూడా నీ కష్టాలు వద్దు తల్లి. నిజంగా 13 సంవత్సరాల నుంచి తల్లి
నలుగురు ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఉంటే పోతానేమో మేడం.
అమ్మ కాదు,
అన్నదమ్ములు లేరు మేడం ఎవరు, ఒక్కదాని ఎవరు చెప్పుకున్నారు మేడం. నంబర్లు నా బిడ్డ అన్ని ఇంగ్లీష్లో రాస్తుంది మేడం, నాకు తెలియదు ఇంగ్లీషు. 4వ క్లాస్ చదివినా. ఇక నా అమ్మ నా బంగారు అని చెప్పి ఏదో కొంచెం ఏదో చేసిర్రు, ఇంత ఇల్లు ఇప్పించిర్రు. ఇందిరా ఆపరేషన్లు చేసుకున్న ఆయన. నేను ఇల్లు ఇప్పించిన అని చెప్తే పోలీస్ స్టేషన్ లా పోలీసు వాళ్ళు తిట్టిర్రు, గామెలు గాలను కొట్టిస్తావురా వీళ్ళని లాకప్లో అయ్యిర్రు అన్నారు. ఎన్నో పైసలు తీసుకున్నారంట పోలీసు వాళ్ళు. అలా మావాడు చెప్తుండు, మస్తు కోట్లు ఉన్నాయి మామూల దగ్గర, కొన్ని పైసలు పోసిర్రు, గట్టిగా ఖైదం రాపించుకున్నారు, మళ్ళా మిమ్మల్నే వేస్తాం లోపట అంటున్నాడు మా వాడు. ఇప్పుడు మా అన్నోళ్ళ దగ్గర మస్తు రూపాయలు ఉన్నాడు వాళ్ళ మామూల దగ్గర.
ఎవరికి పైసలు? రూపాయలు ఉన్నాయి, ఎవరికి ఇచ్చారు?
పిఎస్ వాళ్ళు పైసలు తీసుకొని వదిలిపెట్టిరంట నైట్ 11 గంటలకు.
కాల్ చేయమ్మా.
మనోజ్ బాలరాజు ఎన్ని రూపాయలు ఇస్తే ఏమేమి ఇచ్చిర్రు, కేసు ఎట్లా వదిలిపెట్టిర్రు అడుగు మేడం.
పేరేంటి?
వీళ్ళ కేసు రాపించినాక
ఫస్ట్ మనోని, ఫస్ట్ మనోని.
హలో సార్ నమస్తే, నా పేరు Priya Chowdary from Suman TV sir. మీరు నార్సింగ్ సిఐ హరి గారా?
హరి గారు లీవ్లో ఉన్నారండి, రేపు వస్తారు.
రేపు వస్తారా? మీరు ఎవరో తెలుసుకోవచ్చా?
మేము క్రైమ్ ఇన్స్పెక్టర్ అండి, ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్. ఇప్పుడు శ్రీనివాస్.
మీ పేరు సార్? శ్రీనివాస్ గారు, ఒక చిన్న కంప్లైంట్ సార్. మా నార్సింగ్ పిఎస్ పరిధిలో మీరు సుమన్ టీవీలో ఒక స్టోరీ వచ్చి ఉండి ఉంటుంది, మీరు చూసి ఉండుంటారు, క్రైమ్ డిపార్ట్మెంట్ కాబట్టి చెప్తున్నాను. ఒక తల్లిని ఒక కొడుకు విపరీతంగా లైంగికంగా వేధిస్తూ, శారీరకంగా హింసిస్తూ గత 13 సంవత్సరాల నుంచి ఆవిడ విపరీతమైనటువంటి బాధలు పడుతుంటే, ఆ కొడుకుని వాళ్ళు వచ్చి మీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంటే మీరు కేవలం మార్నింగ్ నుంచి అతన్ని అరెస్ట్ చేసి పెట్టుకొని రాత్రి అయ్యేసరికి అతన్ని వదిలేస్తున్నారంట.
మేడం అది ఏ కంప్లైంట్ ఏది మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం.
మనోజ్ మనోజ్ మనోజ్
మనోజ్ సార్?
కూడా మనోజ్.
వాళ్ళ పేరు ఏంటి?
మనోజ్ సార్, అతను ఎవరైతే కల్ప్రిట్ ఎవరైతే ఉన్నారో అతని పేరు మనోజ్.
నేను తెలుసుకుంటా మేడం, యాక్షన్ నేను క్రైమ్ డిపార్ట్మెంట్ తెలుసుకొని నేను యాక్షన్ తీసుకుంటాను.
శ్రీనివాస్ గారు, మీ దగ్గరికి నేను వాళ్ళిద్దరిని ప్లస్ మా సుమన్ టీవీ రిపోర్టర్ని కూడా పంపిస్తాను
మీరు ఆ కంప్లైంట్ పంపించండి, కావాలని అనుకుంటే ఆ రిపోర్టర్ కూడా పంపించండి.
సార్. Yeah sir,
As legal action ఏ విధంగా ఉందో తప్పకుండా ఆ విధంగా చర్యలు తీసుకుంటాం మేము.
please. Yeah yeah తప్పకుండా sir.
okay.
Thank you, thank you so much. అమ్మ విన్నారు కదా, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు తీసుకుంటున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు అనేది ఇప్పటి వరకు మీరు చెప్పారు. ఇప్పుడు మేము అనేది కలగజేసుకున్నాం. మీ అదృష్టం బాగుంది, ఇవాళ ఆ క్రైమ్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టరే కాల్ చేశాడు. అంటే ఇక్కడ ఇద్దరు సిఐలు ఉంటారమ్మా, ఒకళ్ళు సివిల్ చూసుకునే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు క్రైమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇన్స్పెక్టర్ ఉంటారు, ఇద్దరు ఉంటారు. సో ఈయన శ్రీనివాస్ గారు ఆయన ఖచ్చితంగా చర్య తీసుకుంటామని చెప్పేసి అని అన్నారు. మా రిపోర్టర్నిచ్చి ఇప్పుడు ఇక్కడి నుంచే ఇక్కడికి మీకు పోలీస్ స్టేషన్కి పంపిస్తాం. మీరు అక్కడ కంప్లైంట్ ఇవ్వండి, శ్రీనివాస్ గారికి మొత్తం చెప్పండి. శ్రీనివాస్ గారు మనకి మాట ఇచ్చారు, మేము అతని మీద action as soon as possible తీసుకుంటాము, కోర్టుకు పంపిస్తాము. ఓకే, కోర్టుకు వెళ్ళిన తర్వాత వాడు బెయిల్ మీద బయటకు వచ్చే లోపు వాడిని మళ్ళీ ఏం చేయాలి, ఏంటి, మీకు ప్రొటెక్షన్ ఏంటి అనేది మళ్ళీ మనం కమిషనర్ గారి దగ్గర కూర్చొని, మేము కూర్చొని మీకు ఎలాంటి ప్రొటెక్షన్ కావాలో అలాంటి ప్రొటెక్షన్ ఇవ్వడానికి మా వంతు హెల్ప్ మేము చేస్తాం. ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, నార్సింగ్ పోలీస్ స్టేషన్కి పంపించండి అమ్మ, మన రిపోర్టర్ని ఇచ్చి పంపించిన తర్వాత అక్కడ ఏం కంప్లైంట్ తీసుకున్నారో ఆ కాపీ కూడా ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా ఆ కాపీని according to that complaint and copy మనం మాట్లాడదాము.
మా వదిన వాళ్ళ తమ్ముళ్ళు ఏం చెప్పిరంట మేడం, నేను కావాలంటే నువ్వు హాస్టల్కి వెళ్ళిపో, కావాలంటే ఏమైనా డబ్బులు నీకు ఫోన్లు వేస్తా, మా బావ మీదకి మా అక్క మీదకి రాకు నువ్వు, మనోజ్ నీ కాలు మొక్కుతా, మా ఇంటికి రాకు, మీరు చేస్తాం మేము రాము, మేము చేస్తాం మేము రావద్దు అని చెప్పి ఈయన పింఛన్ బి నా కొడుకు కట్ చేపిస్తాడు మేడం, వికలాంగుని పింఛన్ బి కట్ చేపిస్తాడు పోలీసు వాళ్ళతో చెప్పిండు.
అది కట్ చేయించడం సాధ్యం కాదులేమ్మా, అట్లా చేయలేరు.
పోలీసు వాళ్ళు మొన్న వస్తే కూడా వాళ్ళని కొట్టిండు,
అది కుదరదమ్మా. ఇప్పుడు మీ ఆయన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆపుతాడేమో కానీ కట్ చేయడం అనేది కుదరదు.
పోలీసు ఆయన్నే కొట్టిండు. ఎట్లా రా పింఛన్ కట్ చేస్తావారా నువ్వు, సుతాం కట్ చేయి నువ్వు అని.
పోలీస్ అతన్ని మీ అబ్బాయి కొట్టాడా? పోలీస్ ఏం మాట్లాడలేదా?
అరే రాడు ఇంటికి లేడు, వాళ్ళ కొడుకు కొడతాడు నేను పోను అంటాడు.
సార్ ఇప్పుడే నేను మాట్లాడాను శ్రీనివాస్ గారు, మళ్ళీ ఒకటి చెప్తున్నాను మీకు, మళ్ళీ ఈ ప్రోగ్రామ్ మీకు లింక్ డెఫినెట్గా పంపిస్తాం ఇప్పుడు టెలికాస్ట్ అయిన తర్వాత. మీరు వీళ్ళ కేసును పర్స్యూ చేసి ఇమ్మీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇమ్మీడియట్గా మీరు అతన్ని కోర్టుకి సబ్మిట్ చేయండి విదిన్ 24 అవర్స్. చూడండి సార్, ఆయన హ్యాండిక్యాప్డ్, ఆవిడ చూడండి ఏ వయసులో ఉంది, ఆవిడ అలసిపోయింది సార్. నిజం చెప్తున్నాను కదా, ఒక తల్లి భరించింది, ఒక బిడ్డని భరించింది. ఎందుకు సార్? కన్న కడుపు కోతతోటి. కానీ ఈరోజు ఆ బిడ్డే చంపేయండి అంటుంది. So I request you as soon as possible you please close this case.
సరే అమ్మా, ఒకసారి మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ కూడా మా వాళ్ళు కూడా వస్తారు, ఒకసారి కంప్లైంట్ ఇద్దాము. దాన్ని బట్టి పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు ఏంటి అనేది ఇప్పుడు మేడం మాట్లాడారు కదా, ఎట్లాగో చూద్దామమ్మా.
ఏమంటాడు మేడం, నువ్వు ఇపో మా మామళ్ళ దగ్గర మస్తు లక్షలు ఉన్నాయి, ఇస్తాం, మస్తు కోట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఆ మామను కూడా పెట్టు కంప్లైంట్ లో. ఇప్పుడు వీడిది వేరు పెట్టు, వాడిది వేరు పెట్టు, అర్థమైందా? మళ్ళీ రెండు జత చేయకు, ఎందుకంటే రెండు జత చేసామనుకో ఇద్దరు కలిసి బయటకు వస్తారు, ఇద్దరు కలిసి లోపల ఉంటారు. వాడిది వేరే వీడిది వేరే, రెండు కంప్లైంట్లు విడివిడిగా ఇవ్వు.
అలా బావ మా అన్నలకు ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు అక్క, వాళ్ళ కోట్లు ఉన్నాయి మేడం. కార్లలో ఇన్ని పైసలు ఇన్ని రూపాయలు కట్టలు కట్టలు పోసుకొని వాళ్ళు దగ్గర పొలాలు ఉన్నాయి మేడం.
ఏం చేస్తారమ్మా అన్నన్ని కట్టలు?
అప్పోజిగూడెం చిలుకూరు బాలాజీ టెంపుల్ ఉందా, ఇన్నిన్ని రూపాయలు కట్టలు 500 కట్టలు ఇన్నిన్ని కట్టలు సంచులు సంచులు పెట్టుకొని తిరుగుతారు.
అవును, మరి అన్నన్ని కట్టలు పట్టుకున్నాళ్ళు కాదమ్మా, ఒక 80 గజాల్లో ఉన్న నీ మీదకి వస్తున్నారు అని అంటే వాళ్ళని ఏమనాలి?
వాళ్ళు బాగా నడిపించుకొచ్చుకుంటారు మేడం. నాది 60 గజాలే మేడం ఇల్లు, నాయన
అదే అంటున్నా, 60 గజాల్లో
60?
ఇప్పించిండు 60 గజాలు.
ఉన్న దీనికోసం వస్తున్నారు అని అంటే వాళ్ళని మనుషులు అందామా పశువులు అందామా? చూద్దాం, కట్టలు గెలుస్తాయో లేకపోతే కన్న తల్లి పోరాటం గెలుస్తుందో చూద్దాం.
వాళ్ళు చెప్పిర్రంట హాస్టల్కి పో అంటే నేను పోను అన్నాడు. అంటే దోస్తులు పక్కకుండి ఫోన్ చేస్తారు మేడం, పక్కకుండి ఫోన్ చేసి మెసేజ్లు చూసుకొని ఇక పోతాడు, ఇక పబ్బుకి పోతాడు, తాగుతాడు, ఇక వస్తాడు, కొడతాడు, ఇక మళ్ళీ ఫోన్లు కూడా కొట్టుకొచ్చుకుంటాడు.
అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయమ్మా వాడు తాగనీకి?
నిన్న 340 రూపాయలు ఇచ్చింది నాకు ఇనలేడు, మళ్ళీ పెట్రోల్కి 150 అన్నీ ఇస్తాడు.
ఎక్కడి నుంచి తెస్తారమ్మా మీరు రోజుకి 500
మీరు ఎందుకు
ఇవ్వకపోతే కొడతాడు మేడం,
తమాషా మీకు?
ఇయ్యకపోతే కొడతాడు కదా,
ఇవ్వకపోతే గడపడతాడు, వడుస్తా. అమ్మ అల్మారిలో గొడ్డాలు దాచిపెట్టినా అల్మారిలో చూసిండు, నాది ఆధార్ కార్డు చూసిండు,
అది భయం. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి,
చూసారా మీరు? అది షూట్ చేసారా?
గొడ్డాలు చూసిండు, హీటర్ తీసిండు,
షూట్ చేసారా? అల్మర్లో
చేసాం, ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి,
అల్మార్లు అందులో తీసినది
ఉన్నాయి కదా క్లిప్పింగ్స్.
ఉన్నాయి. అది ఉంది. తర్వాత హీటర్, వాటర్ హీటర్ కూడా అక్కడనే ఉంది.
హీటర్. ఇక నీకు ఇవన్నీ అవసరం లేదే, బ్లేడ్ అవసరము నీకు, బ్లేడ్ తోటే చేసేస్తా నీది పని, బ్లేడు. ఇప్పుడు చాకులు పెట్టుకొని తిరుగుతుంది ఇక్కడ ఇక అంటున్నాడు.
అసలు ఈ గొడ్డళ్ళేంటి, చాకులేంటి, కత్తులేంటి? ఒక మారణాయుధాలు పెట్టుకుని ఇంట్లో ఉంటే కూడా.
ఆ కూరగాయలు పాలు అది కత్తెర ఇక పొయ్యి కింద పెడతా మేడం. ఈయన లేచి చాయ్ పెడతాడు, సూడి స్టవ్ కింద పెడుతున్నా నైట్లో ఏమన్నా చేయగలడా అని. ఇక ఎందుకు లే ఒక రూమే కాల్ చేపిస్తాం, తెల్లని దాకా మేలుకుండాలి మేడం. ఇక ఆయన ఎందుకు ఒక రూమ్ కాల్ చేపించి ఆ రూమ్లో వండుకుంటాం. ఇక ఆ రూమ్ కూడా ఇక గొల్లెం పెడుతున్నాడు. ఇక వాడైతే మాకు వద్దు మేడం, జైలు వేసేయాలి.
అమ్మ ఇప్పుడు నేను నీకు ఒకటి స్పష్టంగా చెప్తున్నా, నీ కొడుకుని ప్రేరేపించే వాళ్ళెవరు, నీ కొడుకు ఏం చేస్తున్నాడు, ఇది మొత్తము కంప్లైంట్ ఇవ్వు. ఓకే, మేము మాకు సాధ్యమైనంత మేము చేసే ప్రయత్నం మేము చేస్తాం. మేము మానవత్వంతో ముందుకొచ్చాం. చూసేటటువంటి ప్రేక్షకులకు కూడా నేను చెప్తున్నాను, వ్యూవర్స్కి కూడా చెప్తున్నాను, వాళ్ళని మీరు ఖచ్చితంగా పాయింట్ చేయండి, క్వశ్చన్ చెయ్యండి. ఒక స్టోరీ చూసి కన్నీళ్లు కార్చేటటువంటి ఈమోజీలు పెట్టద్దు, ఒక మెసేజ్ పెట్టండి పోలీస్ స్టేషన్లో, దయచేసి ఆ కొడుకుని అరెస్ట్ చెయ్యండి అనేటటువంటి రిక్వెస్ట్ కింద పెట్టండి పోలీసులకి.
పోలీస్ స్టేషన్ నుండి కూడా మిమ్మల్ని కొడతా అంటాడు, అలానే కొడతా అంటాడు పోలీస్ స్టేషన్ నుండి.
కొడితే పోలీసులు చూసుకుంటారులే అక్కడ.
సరేనమ్మా, వాడు అందరినీ కొడతాడు, వాడు పెద్ద పోటుగాడు, వాడు పెద్ద ఇది.
ఇప్పుడు వంగలు నరకేస్తున్నా నిన్ను.
ఆ తర్వాత ఎక్కడ పోతాడు? వాడికే నష్టం, వాడి జీవితమే పోతుంది. వాడు తాగిన మత్తులో వాడికి ఏం తెలియట్లేదేమో, రేపు పొద్దున్న జైల్లో కూర్చుంటే ఇవన్నీ ఏమీ దొరకవు. అప్పుడు తెలుస్తుంది జీవితం అంటే ఏంటో, అప్పుడు తెలుస్తుంది అమ్మ పెట్టిన బిడ్డ ఏంటో, అప్పుడు తెలుస్తుంది అమ్మని ఎక్కడెక్కడ ముట్టుకున్నాడో, అమ్మని ఏం మాటలు మాట్లాడాడో అప్పుడు తెలుస్తుంది వాడికి.
అదే మేడం.
అప్పుడు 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 కూర్చొని అప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు.
అదే
ఏడ్చినా ప్రయోజనం లేదు అప్పుడు.
ఒక స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక మనిషి రియలైజేషన్ రావాలంటే భగవంతుడికి చేతిలో ఉంది, అది ప్రకృతి చేతిలో ఉంది. అది ఖచ్చితంగా నీ కొడుక్కి గతి పడుతుందమ్మా. వాడిని తయారు చేసిన వాళ్ళకు కూడా పడుతుంది, నీ కొడుకు ఒక్కడికే కాదు.
జైలు వేయాలి. ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు.
ఇప్పుడు కెమెరా సాక్షిగా నేను చెప్తున్నాను, ఆ కొడుకుకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే మీరు డబ్బు ఉందంట, మీకు ఎంతో ఇన్ఫ్లుయెన్స్ ఉందంట ఆవిడ చెప్తున్నారు, నాకు తెలీదు. బట్ ఒకటి మాత్రం నేను చెప్తున్నాను సార్, ఆ డబ్బుని ఆ ఇన్ఫ్లుయెన్స్ని జాగ్రత్తగా కాపాడుకోండి, కాపాడుకోండి. మాకు డబ్బు ఎంత ఉంది, ఎన్ని కోట్లు ఉన్నాయి, లేకపోతే ఎంత గొప్ప వాళ్ళు మాకు అనవసరం. అన్యాయం జరిగితే మాత్రం ఎవరినైనా ప్రశ్నించే హక్కు మీడియాకి ఉంది. సో మీడియా తన పని తాను చేసుకుపోతుంది. 10 తరాల వరకు మీ ప్రొఫైల్ ఇక్కడ మీడియాలో ఉండిపోతుంది. ఆ స్థితి మాత్రం మీరు తెచ్చుకోకండి. మీరు కేవలం ఒక ఆడదాని మీద ఎందుకండి మీకు అంత కక్ష? ఎందుకయ్యా? 60 గజాల స్థలం కోసం ఒక ఆడదాన్ని ఒక కన్న కొడుకు మీదకి మీరు ఏదేదో చేసేసి ప్రయోగాలు చేసేసి ఆ మీదకి వదిలేస్తే చివరికి మీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి ఈ ఉసురు తగలకుండా మాత్రం చూసుకోండి. అది తగిలి తీరుతుంది, జాగ్రత్త. ఇలాంటివి నేను కోకొల్లలు చూశాను నేను. I hope inspector గారు చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి అని మీరు బయలుదేరండి. ఓకే, నమస్తే అమ్మా.